హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదండి, దీపావళికి మా హస్బెండ్ వచ్చాడనమాట. దీపావళి వెళ్ళిన తర్వాత పొంగలైతే పెట్టుకున్నాం పెద్దమ్మ తల్లికి. ముందుగా అయితే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ ఇల్లులు అయితే క్లీన్ చేసేసాము. ఇక చూసారు కదా, మేకపోతునైతే బలిస్తున్నాం అనమాట అమ్మవారికి. అయితే మేము జూను మాకు ఏమంటారు పెద్దమ్మ తిరునాళ్ళ చేశారనమాట. అప్పుడు చేయాల్సిన పని అనమాట. రోజు రోజుకి అప్పుడు అంటే ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ అయ్యి ఉండి చేయలేదు. అలా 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 రోజు రోజు డిలే అవుతూ వచ్చింది. ఏది ఏమన్నా కానీ దీపావళికి గెట్ట మా హస్బెండ్ వస్తాడు కాబట్టి పొంగల్ పెట్టేసుకుందాము అని అనుకొని పొంగల్కైతే అన్నీ సిద్ధమైతే చేసేసుకున్నాను, అన్నీ తెప్పించేసాను. ఇక చుట్టాలంటే ఈసారి అందరినీ పిలవట్లేదు. అంటే ప్రతిసారి మేము కొంచెం పొంగల్ పెట్టుకొని ఒక 10-20 మందికి అలా ఫుడ్ పెడితే మంచిది అనేసి ఉద్దేశంతో అనుకున్నాం. కాకపోతే వర్షం వచ్చేసింది. జస్ట్ ఒక ఇప్పుడు కూడా వచ్చారు 15-20 మంది. అంటే ఇంకా ఎక్కువ మంది వచ్చేటోళ్ళు, కాకపోతే ఎవరు పిలవలేదన్నమాట. ఇక నేనైతే అన్నము, పప్పు, పచ్చడి ఈ మూడైతే చేశానన్నమాట. అంటే నేను ఒక్కదాన్నే కాదు, కొంచెం మా అమ్మ సపోర్ట్ చేసింది. ఇక ఇల్లులన్నీ క్లీన్ చేసేసుకొని మంచిగా వంట చేసేసుకొని పూజ కూడా చేసేసుకున్నాను. రెడీ అయ్యేసి మేమైతే పెద్దమ్మ చెట్టు దగ్గరికి, అంటే మాకు మా తోటలోనే పెద్దమ్మ చెట్టు ఉంటుందన్నమాట. ఎప్పుడు పొంగల్ పెట్టుకున్నా అక్కడికి వెళ్ళి పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి అంటే పొంగలి జాతర జరుగుతుంది కదా, అప్పుడు కూడా అక్కడే మాకు 2-3 దిక్కలు పెడతారనమాట. ఓసారి ఇక్కడ, ఒక్కోసారి అక్కడ. మొత్తానికి ఇది మా తోట అనమాట. ఇక మా పెద్ద వదిన వచ్చేసింది, మా ఆయన వాళ్ళ అక్క, మా అత్త, మా మామ, మా అల్లుడు, మా మరిది, ఇకపోతే మా హస్బెండ్, మా అమ్మ, ఇక అందరూ అయితే వచ్చేసారు. ఇక మా తోడుకోళ్ళు కూడా, మా బావ వాళ్ళ మా అక్క వాళ్ళు లేరనమాట, ఊరికెళ్ళారు. ఇంకా మొత్తానికైతే చెట్టు దగ్గరికి వచ్చేసి మా వదిన చెట్టుకి, యాప చెట్టుకైతే పూదిస్తుంది. అసలుకి ఆ రోజు జరిగిన సంఘటన తలుచుకుంటే ఇప్పటికి నిజంగా అమ్మ దేవుడు ఉన్నారు, అమ్మవారు మాకు హెల్ప్ చేసింది అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చూసారు కదా, మొత్తం చెట్టు కూడా పచ్చిగా అయిపోయింది, అంటే తడిగా అయిపోయిందనమాట. ఎక్కడ పట్టినా ఫుల్లు వాటర్ ఉన్నాయి, కట్టెలు మార్నింగ్ దాకా కూడా వర్షం పడింది. ఇక అంటే మనం పొంగలంటే కట్టెల మీదే చేయాలి. మేమేమనుకున్నామంటే ఇలాగనే రోజు రోజు లేట్ అవుతుంది, సరే చిన్న స్టవ్ తీసుకెళ్ళి పొంగల్ పెట్టుకుందాము అనుకున్నాము. కానీ ఎప్పుడు అలా పెట్టుకోలేదన్నమాట స్టవ్ల మీద. కాకపోతే ఇంట్లో మనం పొంగల్ చేసుకొని దేవుడి దగ్గర తీసుకెళ్ళి పెట్టొచ్చు. ఇక ఏదేమన్నా కానీ ఎప్పుడు అలా కూడా చేయలేదు, వర్షం పడుతుంది అనుకుంటూనే వెళ్ళాము. కానీ ఆ 4 డేస్ ముబ్బులు పట్టకుండానే వర్షం, అంటే తుఫాన్ కదా, ముబ్బులు ఉండి ఉండకుండానే వర్షం ఎంత ఫుల్ పడుతుందంటే అంత ఫుల్ పడింది. అట్లాంటిది ఆ రోజు అస్సలు వర్షం, మబ్బు ఫుల్ వర్షం, అంటే మబ్బు పట్టింది, ఒక్క చుక్కండి. నిజంగానే అమ్మవారితో నేను ఒక్కటే చెప్పాను, అమ్మ నీ పొంగలి ఇక ఏది ఏమన్నా కానీ నీకు చెల్లించాలనుకుంటున్నాను, ఇక నీ ఇష్టం అనేసి ఆమె మీద భారం వేసేసానమాట. అంతలా మబ్బు పట్టేసింది కూడా ఒక చుక్క అండి. మార్నింగ్ నుంచి నైటు వంట చేసి 10 మందికి మేము పెట్టేదాకా కూడా ఎప్పుడైతే వాళ్ళు తిని చేతులు కడుక్కొని వెళ్ళారో అప్పుడు పడిందండి వర్షం. అది కూడా లైట్గా. మళ్ళీ డే స్టార్ట్ అయింది మళ్ళీ వర్షం. నిజంగానే అస్సలు అది తలుచుకుంటేనే బాడీలో భూబంప్స్ వస్తాయన్నమాట. ఇక మొత్తానికైతే ఇక చూడండి, మల్లుడు పూజారిలాగా వాళ్ళ ఊర్లో ఇట్లానే చేస్తాడు. ఈ యాప చెట్టుకి మంచిగా మా వదిన పసుపు పూసేసి కుంకుమ బొట్లు పెట్టేసి పూలు పెట్టేసాము అమ్మవారికి. అలాగే నిమ్మకాయలు, గాజులు అవన్నీ ఇక్కడ పెడతాము. కావాలంటే చీర కూడా పెడతాం. చీర పెట్టేసి మా వదిన తీసుకుంటుంది. నేను సపరేట్గా అంటే అమ్మవారికి తీసుకొచ్చానమాట చీర, జాకెట్టు, గాజులు, అవి పువ్వులు, ముత్తైదులకి ఏమేమి ఇవ్వాలో అన్నీ మనం అమ్మవారికి ఇవ్వాలి. అలా ఇంట్లో ఉన్నాయన్నమాట అవి. ఇక్కడ చూడండి, అదే అనుకుంటూ ఉన్నాము, వర్షం పడుతుంది కదా ఎలా కట్టెలు అస్సలు పొయ్యే మండలేదండి నిజంగానే. అసలు నాకైతే ఏం అర్థం కాలేదు. అప్పటికి లేట్ అయిపోయిందనమాట. అంటే 10 దాటింది పొంగల్కి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, ఎందుకంటే కట్టెలు లేవు అసలుకి. మేమున్న ప్లేసు అక్కడ కూర్చోవడానికి కూడా లేదనమాట. మా తోడుకోడలు కొడుకు మొత్తం క్లీన్ చేశాడు. చెట్లన్నీ పెరిగిపోయాయి, అంటే వర్షాలు పడ్డాయి కదా, అది కాకుండా చెట్లు పెరిగిపోయాయి. మొత్తం క్లీన్ అయితే చేశాడనమాట. ఇక కట్టెలు కూడా ఏం తీసి పెట్టలేదు.
గ్యాస్ మీద చేద్దాంలే అన్న థాట్లో ఉన్నామన్నమాట. కానీ అమ్మవారు ఏది ఏమన్నా కానీ ఆమె పొంగలామె ప్రసాదం తీసేసుకుందనమాట. ఆమెకి చెల్లించుకోవాల్సింది చెల్లించుకుంది. ఇక చూడండి, మా హస్బెండ్ అయితే కట్టెలు తీసుకురా అంటే ఒకే ఒక కట్టె తీసుకొచ్చాడండి. అది ఫుల్ కామెడీ అనమాట. బాగా లెంత్ అవుతుందని కొంచెం పాస్వర్డ్లో పెట్టాను, సారీ ఫాస్ట్ వర్డ్లో పెట్టాను. ఇవి చూసారు కదా, నిమ్మకాయలు అమ్మవారికి దండ అంటే చెట్టుకి కట్టడానికి 11 కాయలు, బెల్లం, కొబ్బరి ఇవన్నీ ముక్కలైతే చేస్తున్నామన్నమాట. యాపాకు ఇలా నిమ్మకాయలు రెండు అమ్మవారికి యాప చెట్టుకి కట్టడానికి తోరణంలాగా కాదు, తోరణం కాదు దండలాగా, సారీ. ఇలా 11 కాయలు అయితే వేసేస్తున్నాము. ఇంకా మన ఇష్టం అది, మనం సరి లెక్కలలో తెచ్చుకోవాలి. 11, 21, 51, 59 ఏమో నాకైతే లెక్కలు తెలియదు కొంచెం. అదే మొత్తానికైతే అలా కడతారనమాట. పువ్వులు అలా మొత్తం మంచిగా డెకరేషన్ అయితే చేసేసాము. ఈ పిల్లలు ఉండబట్టే మాకు ఇంకా కొంచెం అంటే అంత వర్షం పడుతుంది కదా, ఆ మబ్బులు అవన్నీ చూసి కొంచెం డల్గా ఉన్నాం. కానీ ఈ పిల్లల్ని చూసి వీళ్ళు చేసే హడావిడికి మాకు ఫుల్ నవ్వు వచ్చేసింది. ఇక చూడండి, మా హస్బెండు వాళ్ళ అక్క ఇద్దరు అక్కడ కూర్చొని అస్సలు మండనే మండట్లేదు. చిన్న చిన్న కర్ర పుల్లలు ఉంటాయి కదా, వాటితోనే ప్లేట్తో ఊపి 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 ఎంత కష్టపడ్డారంటే, ఆడపిల్ల పెడితే మంచిది అనేసి మా వదినతోనే పెట్టించామన్నమాట. ఎప్పుడైనా మా వదినే పెడుతుంటుంది పొంగలైతే. చిన్న చిన్న కట్టెలు తీసుకొచ్చి పెట్టి చిన్నగా పొంగలైతే అయిపోయిందనమాట. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక మా పిల్లలు చూడండి తాటిపట్టలు కొట్టేస్తున్నారు. మా అత్త అక్కడికి వెళ్ళేసి, మా అత్తను మా తోటికోడలు అబ్బాయి ఇద్దరు వెళ్ళేసి తాటిపట్లన్నా తీసుకొస్తే తొందరగా మండుతుంది అన్నట్టు చేస్తున్నారు. ఇక్కడ మా అల్లుడైతే మొత్తం అమ్మవారికి చేయాల్సినవన్నీ చేస్తున్నాడు. ఇక్కడ పోతురాజు అలాగే పెద్దమ్మ తల్లి. ఇక్కడ దీపాలు అవన్నీ వెలిగించేసాము అనమాట పొంగల్ అయిపోయిన తర్వాత. ఇక ఇంటి దగ్గర అన్నము, పప్పు, పచ్చడి అందుకే ముందే చేసుకున్నాము. ఆల్రెడీ అప్పటికే 10 అయిపోయిందనమాట. ఇక అక్కడే లేట్ అయ్యేసి మళ్ళీ ఇంటికి వచ్చేప్పుడప్పుడు భోజనం చేయాలంటే కష్టమవుతుందనేసి నేను మార్నింగే చేసేసాను.
మా ఓడిని కెమెరా తీయ అంటే అయ్యా ఏం కెమెరా తీశారో. ఒకరు నేను తీస్తామంటారు, ఒకరు నేను తీస్తామంటారు. మొత్తానికైతే చాలా లెంతీగా తీశారనమాట. నేను కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టానమాట. మరీ లెంతీ అయినా చూడడానికి కూడా బాగుండదు కదా అన్నట్టు. మా మామ ఒక సైడ్ నుంచి అరుస్తూ ఉన్నాడు, ఈ టైంలో నా పొంగల్ పెట్టేది, ఎంత టైం అయింది, వర్షం పడే అంటే వర్షం పడేలాగా ఉంది. మార్నింగ్ వచ్చుంటే అంటే మార్నింగే 7కి అలా వర్షం ఆగిపోయింది. మేమేమనుకున్నామంటే కట్టెలు కూడా లేవు, ఇంటి దగ్గర ఉన్న కట్టెలు కూడా తడిచిపోయాయి. మేము అదే అనుకుంటున్నాము, ఈరోజు కూడా డిలే చేసుకుందామా, ఇంకా మేకనైతే తీసుకురాలేదు మేకపోతుని. మేము పొట్టెల్ని పెట్టుకుంటాం ప్రతిసారి, కాకపోతే ఈసారి మేకపోతుని పెట్టుకుంటున్నాం అనమాట. ఇది వరకు మా మరిది తీసుకొచ్చాడు పెట్టుకోవాలనేసి, అది ఇంకా డిలే అవుతుందనేసి దాన్ని అమ్మేశారనమాట. ఇక నన్నైతే మల్లుడు దీపరాజం చేసేయి అనేసరికి నేను చేస్తున్నాను. అసలుకేం అర్థం కావట్లేదు. ఏంటంటే అసలుకి ఫుల్లు వర్షం వచ్చింది కదా, పొంగల్ కూడా అవుతుందా లేదా అన్న థాట్లో ఉన్నానన్నమాట. ఇక వాటర్ can అవన్నీ తెచ్చుకున్నామన్నమాట. ఎప్పుడైనా తెచ్చుకుంటామండి కావాల్సినవన్నీ. మా పిల్లలు రాగానే ఆ మేకపోతుకి ఏపాకు కడతారు కదా మెడకి, అది కట్టారు, రాగానే కట్టారు. వద్దు అంటుంటే మా మరిది కొడుకే తినలేదనమాట. ఇతనే మా మరిది, ఇక అతను మా హస్బెండ్, ఇక పక్కన ఉన్నది మా అత్త మామ. ఇంకా అందరు ఇంట్లో అందరూ ఉంటే చాలా సందడి సందడిగా ఉంటుందన్నమాట. ఇక పొంగలైతే అయిపోయిందనమాట. మా వదిన అన్ని ప్రసాదం అయితే పెట్టేసింది. ఇక అందరం తలా ఒకటి కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. మళ్ళా మేకపోతుకి మంచిగా పూజించేసి తీసుకొచ్చారు. ఏంటంటే మేక అదే ఆ ఏపాకు తినడం వల్ల మొత్తం చేదవుతుంది బాడీ అంతా, తర్వాత కూర. అందుకనేసి మా మరిది కొట్టాడనమాట. తెలియదు కదా అంటే చిన్నపిల్లలు చెప్పినా వినరు. అది కొంచెం అయితే బాధ అనిపించింది, ఏడ్చేసాడు అనమాట. తర్వాత మళ్ళీ హ్యాపీగానే ఉన్నాడు. మొత్తానికైతే చెట్టు చుట్టూ తిప్పేది తీసాను కానీ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి. మేకపోతుని ఒక 3 సార్లు అమ్మవారికి తిప్పేసి చెట్టు చుట్టూ ఇక ఇలా బలిస్తారనమాట. ఇక్కడ మా మామ కట్ చేసిన తర్వాత మేక కాలు ఉంటుంది కదా, అది చెట్టుకి పెడతారనమాట, కడతారు చెట్టుకి. ఇక మొత్తానికి పొంగలైతే అయిపోయింది.
ఇంక అందరం ప్రసాదం తీసుకొని ఇక అదే మేకపోతుని ఇంటికి తీసుకెళ్ళేసి ఇంకా కట్ చేయాలి కాబట్టి మధ్యాహ్నం కుదరలేదు. ఇదంతా అయ్యేసరికి 3 అయిందనమాట. ఇక ఇంకా సాయంత్రానికి కొంతమందికి ఇంట్లోనే అన్నం చేసి పెడతామని చెప్పేసి ఇదంతా చేసేసరికి 4 అలా అయిందనమాట. మొత్తం క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇంటికి వెళ్ళి అన్నం తిని, మాకు ఒకప్పుడు మా తోట దగ్గరగా ఉండేది, అంటే హైవే పడకముందు. ఇప్పుడు ఏందో హైవే పడినాక చాలా దూరం అనిపించేసింది. మేము వచ్చే దారిలో కూడా ఒక గుడి కడుతున్నారనమాట. ప్లేస్ లేదు, షార్ట్కట్లో వస్తున్నాము. ఇప్పుడు రావాలంటే హైవే మీదుగా రావాల్సి వస్తుంది. ఇక చూసారు కదా, ఫుల్ బురద అనమాట, అన్ని ముళ్ళు ముళ్ళులుగా ఉన్నాయి. ఇక చెప్పులు లేకుండా ఇలానే నడుచుకుంటూ వచ్చాము. మా హస్బెండ్ అయితే చిల్ల చెట్లు ఉంటాయి కదా, అవి ఒక్కొక్క సైడు దారికి అడ్డంగా ఉంటున్నాయి. మా హస్బెండ్ ఏమో అవి నేను వచ్చేదాకా వెయిటింగ్ చేస్తూ తీస్తూ ఉన్నాడనమాట. మా అమ్మాయి చూడండి కెమెరా అటు నుంచి ఇటు మంచిగా మన పొలాలు చూపించు అని చెప్తే కెమెరా ఎట్టంటే అట్లా పెడుతుందనమాట. ఇప్పుడు ఏం వేయలేదండి మేము, ఒక 4-5 ఇయర్స్ నుంచి ఏం వేయట్లేదు మా అత్త వాళ్ళు. అంతకుముందు రాగి, వరి, సొద్దలు అవన్నీ వేసేటోళ్ళు, ఇప్పుడు ఏం వేయట్లేదనమాట. మా మామ వాళ్ళు నలుగురు అయితే నలుగురు కూడా వేయట్లేదు. ఎవరైనా ఒకరు వేస్తే నలుగురు వేస్తారు, ఇప్పుడు వేయట్లేదు అన్నట్టు. ఇంకా ఇవన్నీ ఇక్కడ ఇదేంది జొన్న అనుకుంటాను. స్టార్టింగ్లో జొన్న చెట్లు వేరే వాళ్ళు ఇక్కడ పండిస్తూ ఉంటారు. మాకు దగ్గరేనండి, జస్ట్ ఒక 30 మినిట్స్లో కల్లా మేము తోటలోకి వెళ్ళిపోతాము. అప్పట్లో అయితే, ఇప్పుడు హైవే మీదకి రావాల్సి వస్తుంది. మాకు పక్కనే అనమాట. మా అమ్మాయి అయితే ఆ బురదలో అయినా సరే, మా తోడుకోళ్ళ పాప అనమాట, పెదమ్మ నేను బురదలో అయినా సరే నేను వీడియో తీస్తానని చెప్పి తీస్తూ ఉంది. అదేమో లెంత్ అయిపోతుంది, ఆపవే తల్లి చాలు అని చెప్తే అస్సలు వినట్లేదనమాట. లేదు లేదు నేను తీస్తానే ఉంటానని అప్పటికి చాలా కట్ చేశాను అనమాట. ఇది హైవే మధ్యలో, అప్పుడు హైవే లేదనమాట. ఇక్కడ చూసారు కదా పక్కన పెద్దమ్మ పుట్టుండేది, అది హైవే రావడం వల్ల పడేశారనమాట. అంటే కుక్లేతో తీసేశారు. ఇక ఇప్పుడు మళ్ళీ పెద్దమ్మ పుట్ట మళ్ళీ వచ్చిందనమాట. ఇంకా మేము ఎప్పుడైనా సరే నాగుల చవితికి అక్కడికే వెళ్ళేసి పుట్టలో పాలు పోస్తాము. ఇప్పుడు కూడా పుట్ట కొంచెం కొంచెం పెట్టకొస్తుంది, ఇక అక్కడికి వెళ్ళేసి పాలు పోస్తారనమాట. ఇక హైవే దాటుకొని మా హస్బెండ్ కార్ తీసుకురాలేదు, అదే తప్పు చేశాడనమాట. కారు ఉండి కూడా అందరం దాంట్లో వచ్చి వెళ్ళిపోయి ఉంటే సరిపోయేది. ఇక ఏదేమన్నా కానీ నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మా వదిన నన్ను ఫోటో అంటుంటే మేము వీడియో తీసామన్నమాట. కొన్ని ఫోటోలు దిగింది.
ఇక మొత్తానికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము ఇంటికి. చాలా బురద అన్నమాట. చూసారు కదా, మబ్బులు మీకు కనిపిస్తూనే ఉంది. చాలా మబ్బులు మబ్బులు పట్టేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనకి పెద్దమ్మ తల్లి పొంగలి చేసిన వీడియో అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇదంతా మనం ఇంటికి నడుచుకుంటూ పోయేది వీడియో అనమాట. ఏం లేదు, ఈ శారీ అయితే నేను ఒక 8-9 ఇయర్స్ బ్యాక్ శారీ అనమాట. ఈ శారీ, కొన్ని శారీస్ అన్నీ హైదరాబాద్లో ఉండిపోయాయి. మా హస్బెండ్ అన్ని శారీస్ వేరే వాళ్ళకి ఇచ్చేసాడు అనమాట. ఇక ఆ శారీ అయితే కట్టుకున్నాను, చాలా రోజులు అవుతుందనేసి బ్లౌజ్ అయితే ఎక్కలేదు, వేరే బ్లౌజ్ అయితే వేసుకున్నాను అనమాట, గోల్డ్. ఇక ఇంటికి వచ్చినాక మల్లుడు మా మామ ఈ పని అయితే చేస్తున్నాడు, మా తోడుకోళ్ళ అబ్బాయి ముగ్గురు చేస్తున్నాడు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment, subscribe. Bye bye.